హాయ్ నమస్తే, welcome back to Ramya recipes vlogs. ఈరోజు నేను ఎగ్ ఆమ్లెట్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే రసం ఉంటే చాలు, ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను 6 ఎగ్స్ని పగలగొట్టుకొని రెండు రెండు చొప్పున ఒక్కొక్క దోశ వేసుకుంటున్నానండి. ఈ కర్రీ మనం ఒక్కొక్క ఎగ్ని కూడా పగలగొట్టుకొని ఒక్కొక్క దోశ వేసుకొని దోశకి దోశ వేసుకోవచ్చు కర్రీలో, లేదంటే ఇలా నేను చెప్పినట్టు చేయండి. ఇలా 2 ఎగ్స్ని పగలగొట్టుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ దోశని రివర్స్ చేసుకోవాలి. అలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలాగే దోశ అన్నిటిని వేసుకోవాలండి. ఇలా పిల్లలకి ఆమ్లెట్స్ వేసి ఇలా ఇచ్చినా సరే చాలా ఇష్టంగా తినేస్తారండి ఈవినింగ్ టైంలో. ఇలాగే ఆమ్లెట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో 4 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఆనియన్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు లేదంటే ఒక పెద్దది టమాటో తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే చేత్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకొని టమాటా కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. ఈలోపు ఈ ఆమ్లెట్స్ని మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే లోపలి వరకు జ్యూస్ అవి అనేది వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీ గ్రేవీ బాగా పీల్చుకుంటుంది. ఇలా లేదు నార్మల్గా దోశకు దోశ వేసుకోవాలనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు.
ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. టమాటో మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే 1.5 స్పూన్ కారాన్ని యాడ్ చేయాలి. కారం మీకు టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకుందాం. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి కొంచెం మరిగినివ్వాలండి. మరిగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ఆమ్లెట్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని అంత బాగా కలపకుండా ఇలా జస్ట్ ఇలా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. నీరు మొత్తం ఇంకేంత వరకు ఉడికించాలి. బాగా కలుపుకుంటే లోపల ఉన్న చందమామ మొత్తం విడిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి మూత తీసి జస్ట్ అలా కలపకుండా జస్ట్ కొంచెం చిన్నగా కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. సాల్ట్ కారం సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదండి, అందుకే పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఇలా ఒకసారి కలిపి వాటర్ మొత్తం ఇంకేంత వరకు ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ కావాలనుకుంటే ఇలా ఆనియన్ని పేస్ట్లా చేసుకొని వేసుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని కొంచెం వేసుకుందాం. వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదు. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మనం కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మనకి చూడటానికి తినేటప్పుడు చిరగ్గా లేకుండా ఉంటుందండి, నీట్గా కనిపిస్తుంది. వండే దాంట్లోనే ఉంచేయకూడదు, మొత్తం మెస్సీగా కనిపిస్తుంది. ఇలా నీట్గా వేరొక దాంట్లోకి తీసుకుంటే చాలా నీట్గా బాగా కనిపిస్తుంది.
అంతేనండి, ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.